హలో అండి, వినాయక నమో నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. అందరికీ కూడా నమస్తే అండి. Welcome to Akshaya Venkataramana. ఈరోజు మీ ముందుకి ఎందుకు వచ్చానంటే ముఖ్యమైన విషయం మీతో పంచుకుందామని వచ్చాను. నిన్న ఒక విషయం జరిగిందండి. అది ఏంటంటే, ఆవిడెవరో నాకు తెలియదు, వచ్చారు. ఏమమ్మో రావణమ్మ, ఏం చేద్దాం అనుకుంటున్నావు అసలని, ఏంటి ఆ వీడియో, ఏంటి ఆ లోకం, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అసలని, మాట్లాడిన దానికి అర్థం అనేది ఉంటుందా అనేసి ఏంటేంటో చెప్పేస్తుంది ఆవిడ. ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఇలాగైతే నీకు ఎవరు చూస్తారు, వాళ్ళు చూడలేదు ఏళ్ళు చూడలేదు అని అంటున్నావు, ఎట్టాగైతే ఎట్టాగమ్మా, ఏం చేద్దాం అనుకుంటున్నావమ్మా అనేసి. ఆవిడెవరో నాకు తెలియదు, ఎప్పుడు చూడలేదు. ఎవరండి మీరు అని అంటే, మా పక్క వీధిలే, నీ వీడియో ఒకటి చూసాను నేను, చూడలేదు చూడలేదు అని అంటున్నావు, అందులో ఏదైనా మ్యాటర్ ఉంటే చూస్తారు, ఇలాగైతే ఎలా కుదురుద్ది, మంచిగా చెయ్యాలి కదా, మంచిగా మాట్లాడాలి కదా, మంచిగా మాట్లాడుతున్నాను కదా, ఇంకా మంచిగా నేను ఎవరిని దూషించట్లేదు, ఎవరిని విమర్శించట్లేదు, ఎవరిని తిట్టట్లేదు, నేను ఇంకేం తప్పుగా మాట్లాడాను, మీరు అలాగ మాట్లాడుతున్నారు, అన్నీ అందరూ చేస్తున్నారు, నేను అది చేస్తున్నాను, ఇందులో తప్పేముంది, మీరు ఎలా మాట్లాడుతున్నారంటే, అట్ట కాదమ్మా, అసలు ఏం చేస్తున్నావు నువ్వు, ఏం చేద్దాం అనుకుంటున్నావు. ఆవిడ భాష కూడా వేరేగా ఉంది, మరి ఆవిడ ఎక్కడోడో నాకు తెలియదు. ఇలాగనేసి ఆవిడ ఏంటేంటో మాట్లాడుతున్నప్పుడు ఫస్ట్ నవ్వు వచ్చింది, తర్వాత కోపం వచ్చింది. ఏమ్మా ఏమనుకుంటున్నావు నువ్వు అసలు అయితే, ఒకసారి యూట్యూబ్లో అన్ని వీడియోలు చూస్తూ ఉండు, అప్పుడు చూసిన తర్వాత నన్ను తిడుదు కానీ, మళ్ళీ వచ్చి నన్ను తిడుదు కానీ, మొత్తం అన్నీ చూస్తూ ఉండు అనేసి చెప్పానమాట. ఏదమ్మా నీ మంచి కోసమే చెప్తుండా, ఇట్టగైతే ఏడు చేద్దామని నీ మంచిగా చెప్తున్నా అని వెళ్ళిపోయింది. పోనీలే ఆవిడేదో చెప్పాలనుకుంది చెప్పింది అనేసి ఊరుకున్నాను. ఊరుకున్న తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదండి. ఇదేంటి అసలు ఈవిడ ఇలా ఎందుకంటుంది, నేను ఎవరిని మోసం చేయట్లేదు, అబద్ధాలు చెప్పట్లేదు, పోనీ వీడియో ఒకటి చేసి పేరు ఇంకోటి పెట్టి అలా నేను చేయట్లేదు, ఏదో అన్ని వంటలు అంటూ ఇప్పుడు ఒక కూరే తీసుకుందాం, కోడి కూరే తీసుకుందాం. ఆ కోడి కూరని ఎంతవరకు చూపించగలుగుతాం? ఒక ఏపుడో, కూరో, పులుసో, దప్పడమో, ఇంకోటో ఇంకోటో, పకోడియో, కోడి పకోడియో, ఇంకా ఏదైనా ఒక 10-15 రకాల వరకు చూపించగలం. ఇంకా అంతకుమించి చూపించగలమా చెప్పండి? చూపించలేం కదా. ఒక్క వీడియోని అలాగా ఎందుకో చేయటం రకరకాలుగా నేను కాబట్టి అయ్యొక రెండు అయ్యొక రెండు. ఇంకో విషయం కూడా అన్నది మర్చిపోయాను. పాట అంటావు, వంట అంటావు, తింటానంటావు, ఏంటి ఒకటి నడంగా చెయ్యవు, అవి రెండు వీడియోలు అవి రెండు వీడియోలు, బొమ్మలు అంటావు, ఇలా రెండేసి రెండేసి చేస్తున్నావు, కంటిన్యూగా చెయ్యమ్మా అంటుంది. అది చెప్పడం మర్చిపోయాను మీకు. అప్పుడు కంటిన్యూగా ఏం చేస్తాం? ఎన్ని వీడియోలు ఒక దాని గురించి కంటిన్యూగా ఏం చేస్తాం చెప్పండి? అందరూ చేస్తున్నారు వంటలు. వంటలు అంటే 10 రకాలుగా 10 10 చేసుకుంటూ వెళ్తున్నారు. అందరూ ఒక బాణీ మీద వెళ్తే ఎలాగా? ఎంతమంది అన్నీ చేసుకుంటూ వస్తున్నారు అందరూ కూడాని. మాట్లాడతాను కూడా రావట్లేదండి నాకు. ఏం చేద్దాం ఇప్పుడు? గురించి రకరకాలుగా వీడియోలు నేను చూస్తున్నాను. ఆ వీడియోలు నాకంటే ఘోరంగా ఉన్నాయి. కాకపోతే నేను ఇంకా ఈ దారి ఎంచుకున్నాను. ఏదో పిచ్చాపాటి నాకు గుర్తొచ్చినాయి, నాకు అనుభవంలోకి వచ్చినాయి మీతో పంచుకుందామని వీడియోలోకి వస్తాను. నాకు తెలిసిన విషయాలు మంచో చెడో చెప్తూ ఉంటాను. చెడు మాత్రం చెప్పనండి, మంచిగా చెప్తాను. మీరు ఆదరిస్తారని మీ మీద నాకు నమ్మకం ఉంది. ఇలాగా ఏదో ఒకటి మాట్లాడదాము. అడుగు రోజు ఒక అడుగు వేస్తానే ఉంటున్నాను. అడుగులు వేస్తూనే ఉంటున్నాను. ఏదో ఒక రోజుని మీరందరూ చూడకపోతారా? చూస్తారు. భగవంతుడు అనుగ్రహం నాకు నిండుగా ఉండాలని ఆ వినాయకుడికి సాక్షిగా చెప్తున్నాను. మీ మీద నాకు నమ్మకం ఉంది. ఎప్పటికైనా సరే ఏదో ఒక మంచి మార్గంలో నన్ను తీసుకెళ్తారు మీరందరూ కూడాని. మంచి అనేది ఎప్పటికైనా సరే నిలబడుతుంది. నేనేమి మోసం చేయట్లేదు. మొన్న ఒక వీడియో గురించి చెప్తాను నేను, మీరు ఏమైనా అనుకోండి. అంటే మోసం అంటే చెప్తున్నాను అనమాట. పిగ్మెంటేషన్కి ఆయిల్లో దూది ముంచి ఇలాగ రాస్తే మీకు మొత్తం పోతుంది, దీని ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది చూడండి అంది. నాకు అక్కడక్కడ ఉంటుంది అనమాట. సరే చూద్దాము అనేసి గబగబా వీడియో ఆన్ చేసి వీడియోలోకి వెళ్తే కందిపప్పు, ఎర్ర కందిపప్పు మిక్సీ పట్టేసి ఆ కందిపప్పులో విటమిన్ సియో బి ఏదో ట్యాబ్లెట్ ఒకటి కలిపి ఇంకా ఏ 2-3 రకాలు వేసిందనమాట. కొద్దిగా పంచదార ఏయో వేసిందనమాట. వేసి పౌడర్ చేసి పెట్టేసుకుంది. ఆ అమ్మాయి చెప్పిన దానికి ఆ వీడియోలో చూపించిన దానికి అసలు సంబంధమే లేదండి. అసలు ఇలాంటి మోసాలు నేను చేయలేను, మోసం పనులు అయ్యి ఆవిడ. కానీ ఆ ఒక్కదానికి ఆ టైటిల్ దానికి ఒక అబద్ధపు టైటిల్ పెట్టినందుకు 1,00,000 మంది చూశారు, నిజంగా నమ్ముతున్నారు. వీడియోలో ఒకటి ఉంటుంది, వాళ్ళు టైటిల్ ఒకటి పెడుతున్నారు, చేసే పని ఇంకోటి ఉంటుంది. ఇలా చాలా వీడియోలు నేను ఆన్ చేసి చూస్తున్నాను. నేను టైటిల్లో ఇలా ఉంది, మనకి ఏమన్నా ఉపయోగపడుతుందేమో అనేసి. అలాగే గోరింటాకు, రకరకాలుగా గోరింటాకులు ఉల్లిపాయ తొక్కలు ఉడకబెట్టి నీళ్ళు తీసి కుంకుమ కలిపి ఎర్రగా వచ్చేస్తుంది. ఉల్లిపాయ తొక్కలు ఉడకబెట్టి కుంకుమ కలిపి గోరింటాకులు వచ్చేస్తే ఇంక గోరింటాకు ఎందుకండి? ఇదివరకు మా చిన్నప్పుడు గిన్నెలో బెల్లం కానీ పంచదార కానీ వేసి నీళ్ళల్లో పెట్టి ఆవిరిలో మూత పెట్టేసి ఆవిరికి ఏమవుద్దంటే అదంతా కరిగి నీళ్ళు అవుతుంది అనమాట. అది చేతికి పెట్టుకుంటే మాడి, ఆ గిన్నె మాడి ఏమవుతుందంటే ఆవిరి వచ్చి నీళ్ళ కింద వచ్చి అది చేతికి పెట్టుకుంటే ఎర్రగా ఉండేది. అది కొంచెం మాడుకంపు వస్తుంది అనమాట. అది బాగోదు చూడడానికి, ఎర్రగా పండుతుంది కానీ మాడు వాసన కింద ఉంటుంది అనమాట. నాకు ఇష్టం ఉండదు అలాంటివి. చిన్నప్పుడే అయిపోయినాయి అవన్నీ. నేను ఇప్పుడు అలాంటివి ఇప్పుడు రకరకాలుగా ఇప్పుడు అలాగా ఉల్లిపాయ తొక్కలు వేడి చేసేసి కుంకుమ కలిపేసి చాలామంది చేశారు, నేను చేశాను. కానీ ఇక ఇలా కూడా రాలా. మనం కుంకుమ పట్టుకుంటే ఎలా ఉంటుందండి? మనం కుంకుమ పూజ చేసేటప్పుడు కుంకుమ అలా రఫ్ చేస్తూ ఉంటే చెయ్యి ఎర్రగా వస్తుంది అనమాట. అలాగే ఉంది. ఇంకా అంతకు మించి ఎరుపుదనం ఏమీ లేదండి. కానీ వాళ్ళు చూపించడం మాత్రం ఎంత బీభత్సమైన రంగులో చూపిస్తున్నారు. నేను ఒకళ్ళని విమర్శించడం లేదు, ఇలా మోసమైన వీడియోలు నేను చేయట్లేదు. నాకు తెలిసిన విధంగా ఏదో ప్రయత్నాలు చేస్తున్నాను నేను. ఏ ఒక్క వీడియో అయినా ప్రజల్లోకి వెళ్తుందన్న ఆశతో నేను ముందుకు వెళ్దామని ఈ ప్రయత్నం చేస్తున్నాను. అంతేగానండి నేను ఎవరిని మోసం చేయట్లేదు.
ఎందుకు ఏముంది వీడియోలో ఏముంది అని మీరు అనుకోవచ్చు. ఉన్న వీడియోలన్నీ చూసుకుంటే, చేసేవాళ్ళు వీడియోలన్నీ చూస్తూ ఉంటే అర్థమవుతుంది. అదండి. నేను పెద్దగా కంటెంట్ ఇందులో పెడుతున్నానని నేను చెప్పట్లేదు. కంటెంట్ ఏమీ ఉన్నా లేకపోయినా ఏముంటుందో ఏమో కంటెంట్ గురించి నాకు తెలియదు. ఏదో మీ ముందుకు వద్దాం, నాలుగు మాటలు ఏదో రకంగా ఏదో మాట మాట్లాడి మీ ముందుకు వద్దాం అన్న ఉద్దేశంతోనే నాకు ఈ ప్రయత్నం, అంతే అండి. అంతేగాని నేను ఎరగదీసేసి నేను కష్టపడిపోయి చేసేస్తున్నానని కొన్ని వీడియోలకి కష్టపడ్డాను, కానీ ఫలితం లేదు. అలాంటప్పుడు ఇలాగే మాట్లాడుతూ చాలామంది కొన్ని కొన్ని మాటల ద్వారాగా వీడియోలు చేస్తున్నారు. నేను కూడా చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఇలా ముందుకు వస్తున్నాను అనమాట, అంతే అండి. కాకపోతే ఈ భగవంతుడు దగ్గర కూర్చుని స్వచ్ఛంగా మాట్లాడుతున్నాను నేను. దేవుడి దగ్గర ఉండి అబద్ధాలు ఆడకూడదు. నా మనస్సాక్షికి తెలుసు నేను ఏం మాట్లాడుతున్నాను. మీరు కూడా నమ్ముతారని, నా మాటల్లో నిజాయితీని కనిపెడతారని నేను ఆలోచిస్తున్నానండి. ఎవరిని నేను మోసం చేయట్లేదు, ఎవరిని విమర్శించట్లేదు. కాకపోతే అది ఎంతవరకు కరెక్ట్ అన్న ఉద్దేశంతో నేను ఈ మాటలు చెప్పాల్సి వచ్చింది, అంతే అండి. ఎవరి వీడియోలు ఏంటా అనేది అందరికీ తెలుసు, చూస్తున్నారు, మీకు తెలియదు ఏమీ లేదు. అదండి. ఉంటానండి, మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.